నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. 2047 నాటికి దేశానికి స్వాతంత్రం వచ్చి వందేళ్లు కాబోతున్న సందర్భంగా వికసిత భారత్ లక్ష్యాన్ని నిర్దేశించారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. అభివృద్ధి చెందిన దేశంగా అవతరించాలని సంకల్పం తీసుకున్నారు. 78 ఏళ్ల స్వాతంత్ర భారతంలో మన దేశం ఎన్నో విజయాలను సాధించింది, మరెన్నో మైలురాళ్లను నెలకొల్పింది. అదే సమయంలో నేటికీ మన దేశం అనేక రంగాల్లో వెనుకబడి ఉంది. మనకంటే చిన్న దేశాల నుంచి నేర్చుకోవాల్సిన అంశాలు ఇప్పటికీ చాలానే ఉన్నాయి. ఆ దిశగా కొంత ఆత్మపరిశీలన కూడా అవసరం. ఆర్థికాభివృద్ధే కాకుండా సర్వతోముఖాభివృద్ధి సాధన ఎలా? ప్రపంచంలో భారత్ ఒక శక్తిగా మనం భావిస్తున్నాం. కానీ యువశక్తి అత్యధికంగా ఉన్నటువంటి మన దేశం ఒలింపిక్స్లో ఎందుకు ప్రభావం చూపలేకపోయింది? 2047 నాటికి అగ్రగామి దేశంగా అవతరించాలంటే మన రాజకీయ నాయకుల్లో, దేశ పౌరుల్లో ఇంకా ఏ ఏ అంశాల్లో మార్పు రావాల్సి ఉంది? ఇది నేటి ప్రతిధ్వని. మన చర్చలో పాల్గొంటున్న వారు జయప్రకాష్ నారాయణ గారు, లోక్సత్తా వ్యవస్థాపకులు, అలాగే బాలలత గారు, CSB IAS academy. ముందుగా జేపీ గారు, 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకున్నాం. అయితే గడిచిన 7-8 దశాబ్దాలు సాధించిన విజయాలను స్మరించుకుంటూనే ఇంకా సరిదిద్దుకోవాల్సిన అంశాలపై ఆత్మపరిశీలన చేసుకోవాలంటే ఏం చెబుతారు మీరు?
ఖచ్చితంగా 77 ఏళ్లలో అనుకోని విజయాలు సాధించాం. ప్రపంచంలో చాలామంది 77 ఏళ్ల పాటు భారతదేశం ఇన్ని కులాలు, మతాలు, ప్రాంతాలు, భాషలు ఉండి ఇంత విస్తృతమైన దేశం, ఇంత నిరక్షరాస్యత ఉన్న దేశం, ఇంత పేద దేశం ఏకంగా ఉంటుందని కానీ, స్వేచ్ఛని కాపాడుకుంటుందని కానీ, ఇన్ని భాషల్ని, ఇన్ని ప్రాంతాలని, ఇన్ని మతాల్ని కలిపి ఉంచిందని కానీ, ప్రజాస్వామ్యాన్ని స్వేచ్ఛగా ఓటు వేయడాన్ని కొనసాగిస్తుందని అనుకోవాలి. గ్యారంటీగా ఈ దేశం మొక్కలైపోతుందని చాలామంది అనుకున్నారు. ఆ రకంగా మనం చాలా అనూహ్యమైన విజయాన్ని సాధించాం ప్రపంచ స్థాయిలో చూసినట్టయితే. అట్లాగే కొంత అభివృద్ధి వచ్చింది. మనం గొప్ప దేశంగా పెరగాలి ఆర్థికంగానే ఆశించడం తప్పు కాదు, అవసరం, ఆ సంకల్పం అవసరం. కానీ ఖచ్చితంగా ఆటోమేటిక్గా గొప్ప దేశం అవుతామని చెప్పడం కూడా చాలా పొరపాటు. టెలిఫోన్ ఉండేది కాదు పూర్వం, కరెంట్ ఉండేది కాదు, మనకి రవాణా ఉండేది కాదు. కొన్ని బాగుపడ్డం మొదలెట్టినాయి. కానీ ఇప్పటికి కూడా మౌలిక సదుపాయాలలో ప్రపంచంలో పెద్ద దేశాల్లో అట్టడుగున ఉన్న దేశాల్లో మనదొకటి. పెద్ద దేశాలు 50 తీసుకుంటే 50లో అట్టడుగు 5 స్థానాల్లో భారతదేశం ఇప్పటికి కూడా మౌలిక సదుపాయాల్లో ఉన్నది. ఈ మధ్యకాలంలో గట్టి ప్రయత్నాలు జరుగుతున్నాయి. జాతీయ స్థాయిలో ఉన్న ప్రభుత్వం ఏడాదికి 11-12 లక్షల కోట్ల రూపాయలు, ఇతర ఇతర పెట్టుబడితో పోస్తే కలిపితే 15-16 లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారు రికార్డు స్థాయిలో. కానీ ఇది చాలా సంవత్సరాల పాటు ఆర్థిక క్రమశిక్షణతో జరగాలి. రెండోది, ఆర్థిక క్రమశిక్షణ పాటించాలి. చాలా రాష్ట్రాలు రేపన్నది లేనట్టుగా దివాలా తీసే పరిస్థితులు ఉన్నాయి. డబ్బంతా కూడా తాత్కాలిక అవసరాలకు లేకపోతే దుబారాగా ఖర్చు పెట్టి రేపటికి పెట్టుబడులు లేకుండా, పిల్లల భవిష్యత్తు లేకుండా చేస్తున్నారు. అలా ఉంటే మనం గొప్ప దేశం కావటం లేకపోతే అభివృద్ధి చెందిన దేశం కావడం అట్లా ఉంచి అధపాతాళానికి వెళ్ళిపోతుంది.
మూడవది, ఆర్థిక రంగం పక్కన పెట్టినా కూడా ఆర్థిక అభివృద్ధి కేవలం డబ్బులు పెట్టుబడి, ఆర్థిక క్రమశిక్షణ, మౌలిక సదుపాయాలు చాలు. చట్టబద్ధ పాలన కావాలి, మంచి విద్య కావాలి, విద్య నుంచి వచ్చే నైపుణ్యం కావాలి, ఉత్పాదకత కావాలని చెప్పంటే మంచి ఆరోగ్యం కావాలి. ఇవన్నీ బాగున్నా కూడా ఢిల్లీలో పాలకులు బాగా చేసినా కూడా అది చాలదు. మనది ఫెడరల్ వ్యవస్థ, అధికారం రాష్ట్రాల చేతుల్లో చాలా ఎక్కువగా ఉన్నది, ఢిల్లీ చేతుల్లో ఎక్కువ లేదు. ఊరికే ఢిల్లీ గురించి మాట్లాడుకుంటాం పొద్దున్న సాయంత్రం దాకా, ప్రచారం ఉంటుంది కాబట్టి. నిజంగా పరిపాలన జరిగేది, మంచి నిర్ణయం జరిగేది రాష్ట్రాల్లో. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాల్లో మౌలికమైన మార్పుల కోసం సంకల్పం లేకపోతే పరిపాలన బాగు చేయడానికి, పెట్టుబడులు పెంచడానికి, విద్యా ఆరోగ్యాన్ని బాగు చేయడానికి, చట్టబద్ధ పాలన బాగు చేయడానికి ఇవన్నీ రాష్ట్రం చేతుల్లో ఉన్నాయి.
Okay sir.
ఇచ్చి లేకపోతే మనకు అనుకున్న ఫలితాలు రావు.
Sir Balalatha గారు, 2047 నాటికి దేశం అగ్రగామి దేశంగా అవతరించాలంటే ఏ ఏ అంశాల్లో మెరుగుపడాల్సి ఉందంటారు?
భారతదేశం వికసిత్ భారత్ దిశగా ముందుకెళ్లాలంటే ఇంకా మనకి 23 సంవత్సరాల టైం ఉంది. దీనిలో ప్రత్యేకంగా డెమోగ్రఫిక్ డివిడెండ్, ఈ రోజున యావరేజ్ ఏజ్, సగటు భారతీయుడి వయసు 29 సంవత్సరాలు. ఈ యొక్క వర్కింగ్ ఏజ్ పాపులేషన్ కనుక మనం వాడుకోగలిగితే భారతదేశం నిజంగా వికసిత్ భారత్ అయ్యే ఆస్కారం ఉంది. అయితే నిరుద్యోగం అనేది మనకు ప్రధానమైన సమస్య. రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా ఉద్యోగాలు ఇంకా ఎక్కువ తీసుకోబోతోంది. కాబట్టి ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో కలిపి ఇంటిగ్రేట్ చేసి మన విద్యా వ్యవస్థ ముందుకొస్తే, వచ్చే తరం గనక ఏఐ టెక్నాలజీస్ ముందుకొస్తే వికసిత్ భారత్ అనేది మనకి అసాధ్యమైతే కాదు. తర్వాత భారతదేశంలో ఇంకొక ప్రధానమైన అంశం, మనం మల్టీ డైమెన్షనల్ పావర్టీ ఇండెక్స్లోంచి దాదాపు 25 కోట్ల మందిని బయట తీసుకొచ్చామని చెప్పి నీతి ఆయోగ్ రిపోర్ట్స్ చెప్తున్నా ఇంకా పేదరికం ఉంది. దీనిలో మనం గమనించాల్సింది ఏంటంటే అమార్త్య సేన్ గారి కేపబిలిటీ అప్రోచ్. కేపబిలిటీ అప్రోచ్ అంటే పేదరికం అంటే మనుషుల చేతుల్లో డబ్బులు లేకపోవటం కాదు, జేబుల్లో డబ్బులు లేకపోవటం కాదు, పనిచేసే శక్తి లేకపోవటం, స్కిల్స్ లేకపోవటం. మనం గమనిస్తే భారతదేశంలో స్కిల్డ్ వర్క్ ఫోర్స్ అనేది చాలా తక్కువ ఉంది. వర్క్ ఫోర్స్ ఉంది కానీ వాళ్ళకి స్కిల్స్ లేవు, వాళ్ళకి కావాల్సిన నైపుణ్యాలు లేవన్నమాట. మనం కొరియాతో కంపేర్ చేసినా, జర్మనీతో కంపేర్ చేసుకున్నా, ఏ దేశంతో కంపేర్ చేసుకున్నా సరే భారతదేశంలో స్కిల్ సెట్స్ చాలా తక్కువ కనిపిస్తున్నాయి. దాంతోపాటు విద్య, ఆరోగ్యం, ఈ రెండు రంగాలు భారతదేశం గవర్నమెంట్ పెట్టుబడి ఎక్కువ పెట్టాల్సిందే. 23 సంవత్సరాలు గవర్నమెంట్ ఆ పని చేయాలి. హెల్త్ సెక్టర్లో మనం 2.5% జీడిపిలో అంటే కనీసం అంత కూడా పెట్టలేని పరిస్థితి. ఎడ్యుకేషన్లో నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారం 6% జీడిపి ఖర్చు పెట్టాలి, అది కూడా పెట్టట్లేదు. రీసెర్చ్ ఏదైతే రీసెర్చ్ రంగం ఉందో 0.64% మాత్రమే ఖర్చు పెడుతున్నాం. ఇవన్నీ మార్పులు రాందే వికసిత్ భారత్ అనేది, అంటే డెవలప్డ్ ఇండియా అనేది కొంచెం కష్టం. దాంతోపాటు ఇందాక సార్ చెప్పినట్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక వసతులు అనేవి చాలా ల్యాగ్, చాలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ మనకున్నాయి. సాగర్మాల, భారత్మాల, చాలా ప్రాజెక్ట్స్ తీసుకొస్తున్నాం, కానీ దానిలో మౌలిక వసతుల మీద మనం ఫోకస్ చేయట్లేదు. తర్వాత రాష్ట్రాలు, అది తమిళనాడు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, Telangana కావచ్చు, నార్త్ ఇండియన్ స్టేట్స్ కావచ్చు, రాష్ట్రాలు ప్రజాకర్షణ పథకాల మీద పెట్టే పెట్టుబడి సంక్షేమ పథకాల మీద పెడితే మాత్రం రాష్ట్రాల్లో గ్రోత్ మనకు కనిపిస్తే ఆ గ్రోత్ దేశవ్యాప్తంగా మనకు కనిపిస్తుంది అనమాట. మనం కనుక గమనిస్తే హెల్త్ కేర్ సెక్టర్లో కూడా అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ అనేది చాలా పెరిగిపోతుంది. రీసెంట్ ఎకనామిక్ సర్వే 2024 ప్రకారం 50% ఆఫ్ the expenditure health సెక్టర్లో అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ అనమాట. తర్వాత భారతదేశంలో ఈరోజు కూడా మోర్ దెన్ అంటే దాదాపు 50% జనాభా వ్యవసాయం, వ్యవసాయ ఆధారిత సంబంధమైన అంశాలే చేస్తున్నారు. దానిలో వాళ్ళకి సస్టైనబిలిటీ మాత్రమే కొంతవరకు కనిపిస్తుంది, కానీ అగ్రికల్చర్ అనేది ఒక ప్రాఫిటబుల్ థింగ్గా మారట్లేదు అనమాట. ఎన్ని తీసుకొచ్చినా, ఎంత తీసుకొచ్చినా, మనం ఎన్ని పథకాలు తీసుకొచ్చినా సరే ఇంత వ్యవసాయ ఆధారిత దేశంలో అగ్రికల్చర్లో రైతుకి కాస్త వెసులుబాటు ఉంటేనే దేశం పేదరికం నుంచి బయటపడుతుంది. ఒక దేశం ఇంకా ఆకలో అంటుంటే ఇంకా మనం ఎక్కడున్నామనే క్వశ్చన్. అన్నిటికన్నా ముఖ్యమైనది మహిళలు. దేశంలో సగం శాతం దాదాపు, అంటే రీసెంట్గా women and men India report అని చెప్పి Ministry of Statistics and Programme Implementation వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ ప్రకారం దేశంలో మహిళల శాతం పెరిగిపోతుంది. 2036 కల్లా 48.8% దగ్గర దగ్గర మహిళలే ఉంటారు దేశంలో. అయితే ఈ మహిళలకు రక్షణ ఉందా? ఒక మహిళకి భద్రత లేని దేశం ఇది. వికసిత్ భారత్ రావాలంటే ప్రభుత్వమే 4 పిల్లర్స్ అని చెప్పింది, 4 ప్రధానమైన అంశాలని చెప్పింది. ఒకటి సంక్షేమం, వెల్ఫేర్ ఫర్ ఆల్ అంది. రెండోది యువ జనాభా మీద దృష్టి పెట్టమని ప్రభుత్వం చెప్పింది. మహిళలు, తర్వాత వ్యవసాయం, రైతులు. 4 pillars of developed India అనమాట. భారతదేశం అభివృద్ధి చెందాలంటే ఈ 4 పిల్లర్స్ అభివృద్ధి చెందాలండి.
జేపీ గారు, ఇప్పుడు ప్రపంచంలోనే అత్యధిక యువశక్తి ఉన్న మన దేశానికి ఇటీవల జరిగిన ఒలింపిక్స్లో చూస్తే చాలా తక్కువ ఫలితాలు వచ్చాయి. ఈ ఫలితాలు మీకు సంతృప్తినిచ్చాయా?
18% జనాభా మనం ఉంటే అక్కడున్న మెడల్స్లో మనకి 1% కూడా రాలేదు. కాబట్టి ఖచ్చితంగా చేస్తుంది. కానీ ఏంటంటే ఒలింపిక్స్లో, అంతర్జాతీయ పోటీల్లో, ప్రపంచ స్థాయి ఛాంపియన్షిప్లో అన్నది ఎపెక్స్ లెవెల్. దానికి ఆధారం లేకుండా, పునాదులు లేకుండా ఎపెక్స్కి వెళ్ళలేం మనం. ఎవరో కొంతమంది చాలా కష్టపడడం చేతనో, గొప్ప ప్రావీణ్యం ఉండడం చేతనో, లేకపోతే కొన్ని పరిస్థితులు కలిసి రావడం చేతనో కొంత అప్పటికీ ఎన్నో ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొని వాళ్ళు గట్టి ప్రయత్నాలు చేసి విజయాలు సాధిస్తున్నారు. కానీ మొత్తం మీద దేశంలో మన శక్తి సామర్థ్యాలు బయటపడాలి అని చెప్పినట్టయితే పునాదులు బాగుపడాలి. మంచి విద్య, మౌలిక సదుపాయాలు, క్రీడల సౌకర్యాలు, పౌష్టికాహారం, బాగా మరి శరీరం బాగా పెరిగితేనే కదా, దారుఢ్యం ఉంటేనే కదా మీరు స్పోర్ట్స్ అంతర్జాతీయ స్థాయిలో పోటీలో పాల్పంచుకునేది. ఇవన్నీ కావాలి. కాబట్టి ఒలింపిక్స్లో మెడల్స్ రాకపోవడం అనేది ఒక చిహ్నం. మన దేశంలో వివిధ రంగాల్లో ఆరోగ్యము, పౌష్టికాహారము, విద్య, మరి మౌలిక సదుపాయాల కల్పన, క్రీడా సౌకర్యాలు, శిక్షణ ఏర్పాట్లు, వీటన్నిటిలో కొరతలున్నాయని సూచిస్తున్నది. అంచేత మానవాభివృద్ధి మీద దృష్టి పెట్టాలి. కేవలం డబ్బు పెడితే విద్య వస్తుంది అనుకోవడం పొరపాటు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో దేశంలో విద్య, ఆరోగ్యం, పౌష్టికాహారం సరిగ్గా ఉండే మౌలిక సదుపాయాలు పెట్టుబడులు ఉన్నట్టయితే ఆర్థిక ప్రగతి వస్తుంది, దేశ అభివృద్ధి సాధ్యమవుతుంది, ప్రపంచ స్థాయిలో పోటీలో తట్టుకోగలుగుతాం.
బాలలత గారు, ఇప్పుడు మన దేశంలో క్రీడలు అంటే కేవలం క్రికెట్ మాత్రమే అన్నట్టుగా తయారైపోయింది. కోట్లాది మంది యువత ఉన్న మన దేశంలో క్రీడా స్ఫూర్తి కొరవడిందంటారా?
అసలు క్రికెట్ అంటే ఒక ఆట మాత్రమే కాదు, భారతదేశంలో అదొక రిలీజియన్, అదొక మతంలాగా అయిపోయింది. అంతేకాదు, cricket is a way of life. మీరు చూడండి, ఒక కుటుంబంలో డ్రాయింగ్ రూమ్ దగ్గర నుంచి దేశంలో పెద్ద పెద్ద స్టేడియంస్ వరకు క్రికెట్ మ్యాచ్ ఉందంటే ఎంత నిండుతాయి. మీరు అమెరికాలో కంపేర్ చేస్తే అమెరికాలో ఒక బాస్కెట్ బాల్ స్టేడియంలో స్కూల్ పిల్లలు బాస్కెట్ బాల్ ఆడుతున్న స్టేడియం మొత్తం నిండిపోద్ది. ఇండియాలో ఆ పరిస్థితి కాదు, ఓన్లీ క్రికెట్కే అది ఉంది. కొన్ని దేశాల్లో కొన్ని కొన్ని క్రీడలకి అలాంటి క్రేజ్ ఉంటుంది. అటువంటి క్రేజ్ క్రికెట్కి రావటం అనేది 1983 నుంచి బాగా ఎక్కువ పెరిగిపోయింది. తర్వాత మనం కంటిన్యూస్గా దానికి ఫండింగ్ ఇవ్వటం, మెయిన్గా క్రికెట్కి వచ్చే డొనేషన్స్ కానీ, ఫండింగ్ కానీ, దానికి ఉన్న అడ్వర్టైజ్మెంట్ వాల్యూ కానీ, ఆ స్టార్స్కున్న చరిష్మా కానీ, అండ్ మనందరికీ కూడా గేమ్ అంటే ఎంత ఇష్టమో ప్లేయర్స్ అంటే కూడా అంతే ఇష్టం. క్రికెట్ ప్లేయర్స్ పర్టికులర్గా మనం హాకీని ఎందుకు అంత ఎంకరేజ్ చేయలేకపోతున్నాం? ఇవన్నీ మనం ఆలోచిస్తే అసలు ఒలింపిక్స్లో మనం టాలీ ఎక్కడుంది? మెడల్స్ టాలీలో మనం 71st పొజిషన్లో ఉన్నాం. కానీ ఇక్కడ మనందరం గ్రహించాల్సింది, మనకి ఎన్ని గోల్డ్ మెడల్స్ వచ్చాయి, అసలు గోల్డ్ మెడల్ రాలేదా, లేదా మనకు 6 మెడల్స్ వచ్చాయని క్వశ్చన్ కాదు. మనం ఎన్ని గేమ్స్లో కంపీట్ చేసాం? 32 గేమ్స్ ఉంటే మనం 16 గేమ్స్లో మాత్రమే పోటీ పడ్డాం. మన స్పోర్టింగ్ కల్చర్ డైవర్సిటీ అంటే భిన్నత్వం అనేది తక్కువైపోయింది. మనం ఎక్కువ స్పోర్ట్స్ మనం ఎంకరేజ్ చేయం. హాకీ కావచ్చు, బ్యాడ్మింటన్ కావచ్చు, రెజ్లింగ్ కావచ్చు, ఇవన్నీ మనకున్న అడ్వాంటేజెస్. ఇవన్నీ మనం ఎందుకు ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నాం అనేదే పెద్ద ప్రశ్న. దీనికి ఒక సమాధానం ఏంటంటే, భారతదేశంలో భౌగోళికంగా చాలా భిన్నత్వం ఉంది. క్లస్టర్ బేస్డ్ స్పోర్ట్స్ డెవలప్మెంట్ ఉండాలి. అంటే కేరళ ఉందనుకోండి వాటర్ స్పోర్ట్స్, హైదరాబాద్ ఉందనుకోండి బ్యాడ్మింటన్, అలానే హర్యానా లాంటి రాష్ట్రాలు కుస్తీ పోటీ, నార్త్ ఈస్ట్లో అథ్లెట్స్, దాంతోపాటు మనకి స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, రకరకాల స్పోర్ట్స్ కావాల్సిన మౌలిక వసతులు కూడా భారతదేశంలో సరిగ్గా లేవు. ఒక ఉదాహరణ చెప్తాను. దీపా కర్మాకర్ అని లాస్ట్ టోక్యో ఒలింపిక్స్ అప్పుడు చాలా పాపులర్ ఒక అమ్మాయి ఉందన్నమాట. ఆ అమ్మాయికి ప్రొదునోవా అనే ఒక ఫీట్ ఉంది, చాలా అద్భుతమైన ఫీటు, రష్యన్ ఫీటు. అది చేయటం బాగా వచ్చు. కానీ ప్రాబ్లం ఏంటంటే దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అమ్మాయికి లేదు. వాళ్ళ ట్రైనర్ అమ్మాయి చేత చాలా కష్టపడి పాత స్కూటర్లు, పాత మెకానిక్స్ అని పెట్టుకుని ఒక అమ్మాయికి ఒక ఎక్విప్మెంట్ తయారు చేశాడు. ఇటువంటి పరిస్థితి మంది. దేశం డబ్బులు ఖర్చు పెట్టే స్థితి లేదు ఇంకా పూర్తి స్థాయిలో స్పోర్ట్స్లో. ఖేలో ఇండియా లాంటి ప్రోగ్రామ్స్ వచ్చిన తర్వాత గ్రాస్ రూట్ లెవెల్లో స్పోర్ట్స్ని కొన్ని ఐడెంటిఫై చేస్తున్నారు. ఇప్పుడు కొత్త కొత్త స్పోర్ట్స్ నీతి ఆయోగ్ రిపోర్ట్ ఇచ్చింది 2024 ఒలింపిక్స్కి మనం ఎలా రెడీ అవ్వాలని. ఆ రిపోర్ట్లో ఇచ్చిన సూచనలు ఏమీ పాటించలేదు. 2036లో 2036లో ఒలింపిక్స్ ఇండియా హోస్ట్ చేసే ఆలోచనలో ఉంది. మరి ఇండియా హోస్ట్ చేసినప్పుడైనా ఇండియా కనీసం పట్టుమని 10 మెడల్స్ వస్తాయా? మెడల్స్ పక్కన పెట్టండి, చివరి వరకు కాంపిటీషన్ మనం ఉంటామా? ఇదంతా క్వశ్చన్. దాంతోపాటు స్పోర్ట్స్లో ఇండియాలో ఫేవరెటిజం, నేషనల్ లెవెల్లో దాకా వెళ్ళాలంటే చాలా దాటుకుని వెళ్ళాలి. అక్కడ మీరు చూసారు రీసెంట్గా కుస్తీ పోటీ చేసే అమ్మాయిలు, కుస్తీ రెజ్లర్స్ అమ్మాయిలు అందరూ కూడా ఒక ఎంపీకి వ్యతిరేకంగా పోరాడారు. ఇండియాలో అమ్మాయిలు స్పోర్ట్స్లో పైకి రావాలంటే కష్టం.
మగపిల్లలు రావాలన్నా కూడా కష్టమే, ఫేవరెటిజం, తర్వాత ఇలాంటి రకరకాల ఫేవర్స్ చేయాలి. ఇవన్నీ దాటుకుని కుటుంబ వ్యవస్థ నుంచి ఇవన్నీ దాటుకుని పైకి రావాలంటే ఫ్యామిలీ సపోర్టు, కోచ్ సపోర్టు.
Yeah, okay madam.
ఇప్పుడు పివి సింధు బయటకు వచ్చిందండి. పివి సింధు రావాలంటే మంచి కోచ్ దొరికాడు అమ్మాయికి, మంచి ఫ్యామిలీ ఉంది. ప్రతి పిల్లవాడికి పిల్లకి అలా దొరకదు. ఇప్పుడు ఒరిస్సా ఉంది, ఒరిస్సా స్టేట్ స్పోర్ట్స్ కోసం చాలా చాలా మంచి మంచి స్టేడియంస్ కడుతుంది.
సరే
అట్లా రాష్ట్రాలు కూడా స్పోర్ట్స్ సీరియస్ తీసుకోవాలి. స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా అలంకార ప్రాయమే మాత్రమే కాదు, ప్రతి రాష్ట్రంలో స్పోర్ట్స్ అథారిటీస్ వర్క్ చేయాలి. అప్పుడే స్పోర్ట్స్ ఇండియాలో డెవలప్ అవుతుంది. ఎందుకంటే ఇండియాలో ఉన్న భిన్నత్వానికి రకరకాల స్పోర్ట్స్కి స్కోప్ ఉంది. కానీ మనం ఒక్క స్పోర్ట్ని ఎందుకు డెవలప్ చేస్తున్నాం అంటే అది మన తప్పు.
సరే మేడం. జేపీ గారు, ఇప్పుడు మన దేశం నుంచి వేర్పడినటువంటి పాకిస్తాన్ కావచ్చు, లేకపోతే పాకిస్తాన్ నుంచి పక్కకు వెళ్ళినటువంటి బంగ్లాదేశ్, శ్రీలంక, ఇలాంటి చిన్న చిన్న దేశాలు కాకుండా పక్కనే ఉన్నటువంటి చైనా లేకపోతే జపాన్ ఇలాంటి మెరుగైన దేశాలతోటి మనల్ని మనం పోల్చుకోవడం తప్పంటారా?
తప్పుగా ప్రసాద్, వాళ్ళతోనే పోల్చుకోవాలి. ఉదాహరణకి జపాన్ రెండో ప్రపంచ యుద్ధంలో సర్వనాశనం అయిపోయింది. ఆసియాఖండంలో మొట్టమొదటి అభివృద్ధి చెందిన దేశం జపాన్. 1905 నాటికే రష్యా అంత గొప్ప సామ్రాజ్యాన్ని ఎదిరించి యుద్ధంలో గెలిచింది రూసో జపనీస్ వార్లో. దానివల్లనే మనందరికీ బోల్డంత స్ఫూర్తి కలిగింది. ఆసియాఖండ వాసులు కూడా యూరప్ని ఎదిరించగలరు, స్వపరిపాలన చేసుకోగలరు, ఎదగలరని చెప్పని. అలాంటి దేశం 45లో పూర్తిగా సర్వనాశనం అయిన తర్వాత మళ్ళీ 20-25 ఏళ్లలో మళ్ళీ పైకి ఎదిగింది. అలాగే చైనా 1945 దాకా మనకంటే తక్కువగా ఉండేది. కేవలం 20-30 ఏళ్లలో మంచి నాయకత్వం, సరైన విధానాలు, అధికార వికేంద్రీకరణ, మౌలిక సదుపాయాలు, వాటి వల్ల శరవేగంగా ప్రపంచాన్ని శాసించే స్థాయికి ఎదిగింది. కాబట్టి వాళ్ళని చూసి స్ఫూర్తి పొందాలి. ఎక్కడ మనం తప్పులు చేస్తున్నాం, ఎక్కడ సరిగ్గా చేస్తున్నాం, మనం సరిగ్గా చేసిన చోట ఫలితాలు వస్తున్నాయి, పొరపాట్లు చేసిన చోట ఫలితాలు రావటం లేదు. ఉదాహరణకి చైనాలో మంచి ప్రమాణాల విద్య, అత్యున్నత ప్రమాణాల విద్య స్కూలు స్థాయిలో ప్రతి బిడ్డకి గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణాల్లో డబ్బున్నా లేకపోయినా కూడా వరల్డ్ క్లాస్ విద్య అందించి ఏర్పాటు చేశారు. మనం ఆ ప్రయత్నం చేయాలి. ఇప్పుడు పై పైన మాత్రం విద్య తప్ప 180 మందికి విద్య లేదు. ఈవేళ యుగంలో విద్య లేకుండా, నైపుణ్యం, స్కిల్ లేకుండా, సంపద సృష్టించే శక్తి లేకుండా అభివృద్ధి ఎట్లా వస్తుంది? కాగితాల మీద వస్తుంది. అట్లాగే చైనాలో అధికార వికేంద్రీకరణ, దాదాపు 50% ప్రభుత్వ ఖర్చు అంతా కూడా స్థానిక ప్రభుత్వాల్లో జరుగుతుంది. మన దేశంలో 3%. స్థానిక ప్రభుత్వాలు నిర్వీర్యం అయిపోయినాయి. అధికారం అంతా కూడా రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేతుల్లో, దేశంలో జాతీయ స్థాయిలో తప్ప మిగతా చోట్ల అధికారం లేకుండా చేశాం. ఎక్కడికక్కడ అధికారం నిర్ణయాలుంటే పనులు వేగంగా జరుగుతాయి, జనమంతా భాగస్వాములు అవుతారు, అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి చైనా నుంచి నేర్చుకోవాలి. మన స్వేచ్ఛని కాపాడుకుంటూ, మన ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ ఇతరుల అనుభవం నుంచి మంచి నేర్చుకోవాలి, చెడుని పక్కన పెట్టాలి. కాబట్టి ఎల్లకాలం మనకంటే తక్కువ వాళ్ళతో పోల్చుకోవడం కాకుండా మనకంటే ఎక్కువ వాళ్ళని గొప్పవాళ్ళు కాదు, లేకపోతే దేవుడు స్వర్గం నుంచి దిగిన వాళ్ళు కాదు. వాళ్ళు మంచి నాయకత్వం, మంచి పద్ధతులు, మంచి విధానాలు పాటించారు, ఫలితాలు వచ్చినాయి.
బాలలత గారు, ఇప్పుడు మొత్తం 180 అవినీతి దేశాల్లో భారతదేశం స్థానం 93 స్థానంలో ఉంది. ఇంకా ఎంతకాలం ఇలాంటి చెత్త ర్యాంకులు వస్తూ ఉంటాయి? మనకంటే చిన్న దేశాలు కూడా ఆటల్లోనే కాదు సుపరిపాలనలో కూడా చాలా ముందున్నాయి. వీటిని ఎలా అర్థం చేసుకోవాలి?
ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ సంస్థ ఇచ్చిన కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్లో ఇండియా ర్యాంక్ 93. మొత్తం విశ్లేషిస్తే గనక politicians, bureaucrats, businessmen nexus.
ఇక్కడ కరప్షన్లో ముగ్గురు సూత్రధారులు, పాత్రధారులు. ఒకళ్ళు రాజకీయ నాయకులు, రెండు బ్యూరోక్రాట్స్, మూడు బిజినెస్ మెన్. ఈ నెక్సెస్ అనేది చీలకపోతే భారతదేశం ఈ ర్యాంక్ ఎప్పటికీ కంటిన్యూ అవుతుంది. ఎక్సెసివ్గా రెగ్యులేషన్స్ ఉంటాం, విపరీతమైన రెగ్యులేషన్స్ ఇంకా ఉంటాం. మనం ఎల్పిజి ఎరాలో ఉన్నా సరే భారతదేశంలో ఇంకా హ్యూమన్ డిస్క్రిషన్, మనిషి విచక్షణ అనేది చాలా ఉంది, ముఖ్యంగా బ్యూరోక్రటిక్ డిస్క్రిషన్ అనమాట. తర్వాత చాలా ఆథరైజేషన్ రిక్వైర్మెంట్స్ ఉండటం, మన కాంప్లికేటెడ్ ట్యాక్స్ స్ట్రక్చర్స్, ఇంకా మన దగ్గర కొంత లైసెన్స్ విధానం, ఇవన్నీ ఉండటం ఒక ఎత్తు అయితే, చట్టాలంటే భయం లేకపోవటం. అవినీతి నిరోధ చట్టం, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నా సరే ఆ చట్టం అంటే భయం లేకపోవటం. తర్వాత సిబిఐ, సివిసి, ఈడీ ఇలాంటి వ్యవస్థలన్నీ రాజకీయ పార్టీలు ఏం చెప్తాయి అంటే పార్టీ ఇన్ the government, గవర్నమెంట్లో ఉన్న రాజకీయ పార్టీలు ఏం చెప్తే అదే మాట వినటం, వాటికి పూర్తి స్థాయి స్వతంత్రత లేకపోవటం. అదేవిధంగా ఆర్టీఐ, సమాచార హక్కు చట్టం లాంటి కొన్ని కొన్నిసార్లు దుర్వినియోగం అవ్వటం, ఇవన్నీ కూడా ఇది పరిస్థితులు. కరప్షన్ ఇలా ఉన్నందువల్లే ఇంకా భారతదేశంలో రావాల్సిన అన్ని పెట్టుబడులు రావట్లేదు. ప్రజలు కూడా సిస్టమ్ అంటే నమ్మకం కోల్పోతున్నారు. అంటే ఒక పక్కేమో ఇంకా లైసెన్స్లు కొన్ని, ఇంకా డిస్క్రిషన్. అందుకనే faceless clearances, faceless transactions, faceless governance, ఈ కాన్సెప్ట్స్ మీద దృష్టి పెట్టాలి మనం. ఎక్కడ ఎనానిమిటీ అనేది అంటే గోప్యత అనేది అధికార రంగంలో ఎవరైతే గవర్నెన్స్లో ఉన్నారో వాళ్ళందరికీ ఉండాలి. ఏ ఆఫీసర్ మన ఫైల్ చూస్తున్నారు, మన ఫైల్ ఎక్కడుంది అనేది ఆన్లైన్లో ట్రాక్ చేసుకోగలగాలి. కానీ ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి దాన్ని ట్రాక్ చేసే పరిస్థితి రాకూడదు అనమాట. అది వస్తే మాత్రం ఖచ్చితంగా ఈవెన్ డెత్ సర్టిఫికేట్ ఇవ్వాలన్నా సరే మనం లంచాలు ఇవ్వాల్సిందే.
యా,
స్కాండినేవియన్ దేశాలు ఎంత అద్భుతంగా పర్ఫామ్ చేస్తున్నాయి కరప్షన్ లేకుండా, మనం ఎందుకు అలా చేయలేకపోతున్నాం? దీనికి ప్రధానమైన కారణం అయితే రాజకీయ నాయకులు, బ్యూరోక్రాట్స్ ఇద్దరూ కలిసి ఉండటమే. దానివల్లే బిజినెస్కి లబ్ధి జరుగుతుంది.
సరే, ఓకే మేడం.
అన్డ్యూ ప్రాఫిట్స్ ఇండియాలో కరప్షన్ ద్వారానే వస్తున్నాయి.
జేపీ గారు, ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చెప్పినట్టుగా 2047 నాటికి భారత్ ప్రపంచంలోనే ప్రబల శక్తిగా అవతరించాలంటే మన పాలకులకు మీరేం సూచిస్తారు?
మొదటిది, మనకి ఇంకా 23 ఏళ్ళు ఉన్నాయి 2047కి. $20,000 మనకి లెక్క అనుకున్నట్టయితే ఒక అభివృద్ధి చెందిన దేశంలో తలసరి ఆదాయం 8 రెట్లు పెరగాలి. 8% అభివృద్ధి సాధించినట్టయితే ఏడాదికి 9 ఏళ్లలో రెట్టింపు అవుతాం. కాబట్టి 8% సాధించినా కూడా 23 ఏళ్లకి సాధ్యం కాకపోవచ్చు. 23, 27 ఏళ్ళకి అనుకుందాం పని, ఎందుకంటే 3-4 ఏళ్ళు అటు ఇటు పెద్ద కంపెనీ పైన ఏం కాదు. కానీ 2050 కన్నా మనం సాధించాలి అన్నట్టయితే మనం 8% అభివృద్ధి కోసం ప్రయత్నం చేయాలి. ప్రస్తుతం 6.5, 7 ఆ దశలో ఉన్నాం. ఈ 6కి 7కి 8కి మధ్య ప్రసాద్ చాలా ఎక్కువ తేడా ఉంది. చాలామంది ఏమనుకుంటారంటే 7% కదా, 8% కదా, ఒక్క మధ్య ఒకటే తేడా కదా అని కాదు. 7% అభివృద్ధికి, వార్షిక అభివృద్ధికి 8% అభివృద్ధికి మధ్య ఏడాదికి దాదాపుగా ఒక 600-700 బిలియన్ డాలర్ల తేడా వస్తుంది.
ఒక 50-60 లక్షల కోట్ల రూపాయలు అదనంగా ప్రతి సంవత్సరం అదనంగా ఉత్పత్తి చేయొచ్చు. 8% అభివృద్ధి ఉంటే 7% కంటే 60 లక్షల కోట్లు మీకు కనుక ఉత్పత్తి ఉంటే ప్రభుత్వానికి ఆదాయం మరొక 10-12 లక్షల కోట్లు పెరుగుతుంది. 10-12 లక్షల కోట్లు అదనంగా పెరిగినట్టయితే మౌలిక సదుపాయాలకు ఖర్చు పెట్టచ్చు, సంక్షేమానికి ఖర్చు పెట్టచ్చు. మనం ఏం చేస్తున్నాం? తాత్కాలికమైనటువంటి రాజకీయ లబ్ధి కోసం అని చెప్పని రేపటి గురించి ఆలోచించకుండా ప్రతిరోజు పరగడుపు చేస్తూ రేపటి లేనట్టుగా మనం ప్రవర్తిస్తున్నాం. దాంతో ఏమవుతుంది? అభివృద్ధి అనుకూలం జరగట్లా. జాతీయ స్థాయిలో ఆర్థిక క్రమశిక్షణ ఉన్నది, కానీ రాష్ట్రాల్లో చాలా రాష్ట్రాలు, కొన్ని రాష్ట్రాల్లో క్రమశిక్షణ ఉంది, కానీ చాలా రాష్ట్రాల్లో క్రమశిక్షణ లేకుండా ఆస్తులు లేని అప్పుల పాలవుతున్నాం. అది మార్చగలగాలి. రెండోది, ఇందాక అనుకున్నట్టుగా నైపుణ్యంతో కూడిన విద్య ప్రతి బిడ్డకి అందకపోతే 80% దేశంలో జన్యు సంపద వృధా అయిపోతుంది. బాగా మంచి విద్య అబ్బిన వాళ్ళకి అదృష్టం కొద్దినో, ప్రతిభ కొద్దినో, అవకాశం కొద్దినో వాళ్ళకి, అది అబ్బని వాళ్ళకి చాలా పెద్ద తేడా వచ్చేస్తుంది ఆధునిక ఆర్థిక వ్యవస్థలో, ఈ టెక్నాలజీ యుగంలో. కాబట్టి అదనంగా డబ్బు ఖర్చు పెట్టక్కర్లా విద్య కోసం. పెట్టే ఖర్చు సద్వినియోగం అయ్యేట్టుగా విద్యా ప్రమాణాలు పెరగడం కోసం చెప్పిన సర్వశక్తుల్ని కేంద్రీకరించాలి. మూడోది, చట్టబద్ధ పాలన కావాలి. ప్రతి ఒక్కళ్ళ హక్కుల్ని రక్షించగలుగుతాం, ఆస్తుల్ని కాపాడగలుగుతాం, నేరం చేస్తే శిక్ష పడుతుంది, అవినీతి ఉండదు, అందరినీ సమానంగా చూస్తారు నమ్మకం కలగాలి. అది జరగాలని చెప్పంటే మౌలికమైన మార్పుల్ని మనకి తగాదాల పరిష్కారంలో కావచ్చు, నేరాల పరిశోధనలో కావచ్చు, లేకపోతే శిక్ష పడ్డంలో కావచ్చు, కోర్టుల తీరులో కావచ్చు, మౌలికమైన మార్పుల్ని తీసుకోవాలి. చాలా నివేదికలు వచ్చినాయి. నేనే పరిపాలనా సంస్కరణ సంఘంలో సౌరవ నివేదిక రాశాను. రూల్ ఆఫ్ లాలో ఏ మార్పులు కావాలని చెప్పి ఆ రిపోర్ట్ అంతా నేను స్వయంగా తయారు చేశాను. కాబట్టి మన పరిష్కారాలు విజ్ఞులకు తెలుసు.
సరే
తెలియడం వేరు, అమలు కావటం వేరు. ప్రతిభని దేవుడిస్తే, ప్రకృతి ఇస్తే అది వికసించినట్టయితే జనాభా ఉపయోగపడుతుంది. మన దేశంలో పిల్లలకి ఏ తప్పు చేయకుండా, వాళ్ళ ఏ పాపం ఎరగకుండానే ఆ ప్రతిభ వికసించే అవకాశాన్ని మనం చేపట్టాల. ప్రపంచంలో విద్య పరమనాశిగా ఉన్న దేశాల్లో భారతదేశం అగ్రస్థానం ఉంది, పెద్ద దేశాల్లో. దీన్ని తేలిగ్గా మార్చొచ్చు. సమాజానికి విద్య అవసరం, విద్యను కోరుకుంటుంది, కానీ విద్య అందట్లా, డబ్బులు ఖర్చు పెట్టినా కూడా. కాబట్టి లో హ్యాంగింగ్ ఫ్రూట్ అంటాం. పెద్దగా ఇబ్బంది లేకుండా సమాజాన్ని ప్రేరేపితం చేసి హేతుబద్ధంగా ఆలోచిస్తే చాలా వేగంగా, చాలా తేలిగ్గా విద్యని మార్చొచ్చు. దాని మీద సర్వదృష్టిని కేంద్రీకరించాలి. అప్పుడు జనాభా వరం అవుతుంది.
బాలలత గారు, మన దేశంలో అత్యధిక జనాభా అనేది ప్రగతికి ప్రతిబంధకంగా మారిందని చాలామంది చెబుతూ ఉంటారు. అందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
మినిస్ట్రీ ఆఫ్ స్టాటిస్టిక్స్ వాళ్ళ రిపోర్ట్ ప్రకారం 2036 కల్లా మన జనాభా 152 కోట్లు దాటబోతోంది. ఇదే అంచనాలతో ముందుకెళ్తే 2047 కల్లా దాదాపు 160 నుంచి 165 కోట్లు అవ్వబోతుంది. ఈ జనాభా మనకు బరువా, భారమా, లేకపోతే లాభమా? ఈ డిస్కషన్ ఇప్పుడు నడుస్తుంది. ముందుగా జనాభాలో యువ జనాభా తగ్గుదల అనేది మొదలవబోతోంది వచ్చే 10 సంవత్సరాల తర్వాత. అంటే 2036కి 15 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు తగ్గిపోతూ వస్తారంట, 60 సంవత్సరాలు పైన ఉన్న వాళ్ళు పెరుగుతూ వస్తారు. అట్లా 2050 నాటికి మనం డెమోగ్రఫిక్ డెఫిషిట్ స్థాయిలోకి వెళ్తాం. అంటే దేశం మీద ఆధారపడే వాళ్ళు పెరుగుతారు. అప్పుడు రిసోర్స్ వనరులు అనేవి సరిపోవు. ఉదాహరణకి హాస్పిటల్లో బెడ్స్ సరిపోవు, గవర్నమెంట్ పెన్షన్స్, గవర్నమెంట్ వాళ్ళకి చేయాల్సిన సేవ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడున్న అడ్వాంటేజ్ జనాభా, ఎక్కువ జనాభాలో యువ జనాభా వల్ల వచ్చే లాభం మనం గనక రీప్ చేసుకోకపోతే, ఆ లాభం మనం ఆర్జించుకోకపోతే 2047 తర్వాత చాలా కష్టాలు, సవాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది అనమాట. ముఖ్యంగా మన రిసోర్సెస్ మీద ఒత్తిడి మొదలవుతుంది, పావర్టీ, పేదరికం మళ్ళా పెరిగే అవకాశం కనిపిస్తుంది, వెల్త్, సంపదలో అసమానతలు కూడా ఉంటాయి జనాభాని మనం మేనేజ్ చేసుకోలేకపోతే. అలానే ఎక్కువ జనాభా పెరగటం వల్ల అర్బనైజేషన్ వల్ల అంటే ఎక్కువ పట్టణీకరణ కూడా జరుగుతుంటుంది అనమాట. లివింగ్ స్టాండర్డ్స్, మన జీవన ప్రమాణాలు తగ్గే ప్రమాదం ఉంది. అయితే జనాభాని మనం పాజిటివ్గా కూడా ఉపయోగించుకోవచ్చు. ముఖ్యంగా జనాభా పెరగటం వల్ల, దానిలో పనిచేసే జనాభా పెరగటం వల్ల ఎకనామిక్ స్ట్రెంగ్త్ అంటే ఎకనామిక్ గ్రోత్, ఆర్థిక వృద్ధి జరుగుతుంది, వాళ్ళు ఎక్కువ కంట్రిబ్యూట్ చేస్తారు. తర్వాత డైవర్సిటీ, భిన్నత్వం కూడా బాగా పెరుగుతుంది. ఇన్నోవేషన్, ఎక్కువగా స్కిల్డ్ జనాభా ఉంటే కనుక, కొంచెం నైపుణ్యాలు కన్నా వాళ్ళు ఉంటే మన ఇన్నోవేషన్, సృజనాత్మకత, నవీకరణలు పెరుగుతాయి అన్నమాట. మన ఉత్పాదకత పెరుగుద్ది, ప్రొడక్షన్ పెరుగుద్ది. అండ్ హ్యూమన్ క్యాపిటల్, మానవ వనరులు, మానవ శక్తి పెరుగుద్ది. కానీ అదే జనాభాని మనం సరిగ్గా వాడుకోకపోతే అది పెద్ద మానవ బాంబుగా తయారవుద్ది అనమాట. ఇది ఎలా వాడుకుంటాం, ఈ జనాభా పెరుగుదల అనేది మనం ఏ విధంగా వాడుకుంటాం, ఏ విధంగా దీన్ని మనం ట్యాప్ చేసుకుంటాం, ఈ రిసోర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అంతేగాని జనాభా పెరిగితే నష్టపోతామని కాదు. ఉదాహరణకి చైనాలో మనం 1990s, 2000s ఈ సెంచరీ, ఈ టైం అంతా చూసుకుంటే కనుక వాళ్ళ జనాభాని ఎంత బాగా వాడుకుని చైనా గ్రోత్కి వాడుకున్నారు. ఇది చూడండి, మనం మన జనాభాని ఎలా వాడుకుంటాం. ఇండియన్ ఇంకా మన జనాభాలో దాదాపు 4.7, 4.8% skilled work force, skilled work force ఉన్నారు. ఆ స్కిల్స్ తీసుకొచ్చి వీళ్ళందరినీ ఒక సైనికుల్లా దేశం కోసం, అంటే సైనికులు అంటే మిలిటరీ సైనికులని కాదు, వీళ్ళందరూ అనేక రంగాల్లో దేశం కోసం కృషి చేసి ప్రొడక్టివిటీ పెంచితే ఈ జనాభా మనకి నష్టం కలిగించదు. ఇన్ఫ్యాక్ట్ ఈ జనాభా వల్ల దేశం బాగుపడుతుంది, దేశం ప్రగతి పథంలో వెళ్తుంది, వికసిత్ భారత్ సాధ్యమవుతుంది.
Thank you madam Balalatha గారు డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు. అలాగే thank you JP గారు. చిత్తశుద్ధి అలాగే కార్యదక్షత కలిగినటువంటి పాలకులు, అలాగే ప్రజలకి నైపుణ్యాలను నేర్పించి వాళ్ళని దేశాభివృద్ధిలో భాగస్వామ్యం చేయగలిగితే 2047 నాటికి వికసిత్ భారత్ అనేది సాధ్యమని మన చర్చలో పాల్గొన్న ప్రముఖులు అంటున్నారు. ఇది ఇవాల్టి ప్రతిధ్వని.